హలో నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి మద్దూరు విలేజ్లో అండి కంకిపాడు మండలం ఒక మంచి టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే చూడబోతున్నాం అండి. ఇది మనకి చాలా తక్కువ ప్రైస్కి వస్తుందండి bank ఆప్షన్లో. సో ఈ ప్రాపర్టీని ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రాపర్టీ గురించి అన్ని డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఇది ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చండి. ఇది లొకేషన్ వచ్చేసి మద్దూరు విలేజ్ అండి. మద్దూరు విలేజ్లో వస్తుందండి. ఇది కంకిపాడు మండలం కిందకు వస్తుంది. ఇది మొత్తం వచ్చేసి అండి ట్వెల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీతో వస్తుంది. యూడిఎస్ వచ్చేసి ఫిఫ్టీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి, అంటే అన్డివైడెడ్ షేర్ అండి. ఇది వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఫిఫ్త్ ఫ్లోరు, ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటుందండి flat. Lift and car parking facility అయితే ఉందండి ఈ ఫ్లాట్కి. కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఇది మనకి చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి వస్తుందండి bank ఆప్షన్లో. ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తానండి, ట్వంటీ ఫోర్ ల్యాక్స్ అండి, ఇరవై నాలుగు లక్షలండి. Two B H K flat, Maddur village అండి, కంకిపాడు మండలం. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties కోసం మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.